అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మా ఊర్లో ఉన్న సాయిబాబా గుడిలో సీతా శ్రీరాముల కళ్యాణం జరిగి సోమవారి ఊరేగింపు జరుగుతుందన్నమాట. మేము లక్కీగా ఎవ్రీ గురువారం టెంపుల్కి వెళ్తాము కాబట్టి ఈ గురువారం ఈ స్వామివారి ఊరేగింపు చూడటానికి అదృష్టం దొరికింది మాకు. మా అమ్మగారు కూడా ఉండి, మా అమ్మగారు అయితే ఊర్లో సీతా శ్రీరాముల కళ్యాణం చూసినట్టే అనిపించింది ఊరేగింపులో పాల్గొని అని. ఆ రథంకి ముందు 2 తాళ్ళు పెట్టి మనకి ఊర్లో సినిమాల్లో చూపేటట్టు అందరూ లాక్కెళ్తున్నారు అనమాట రథాన్ని. చాలా బాగా అనిపించింది. మేమైతే బేసిక్లీ ఎవ్రీ థర్స్డే గుడికి వెళ్తాము. పీస్ ఆఫ్ మైండ్ చాలా బాగుంటుంది అక్కడ. చిన్న టెంపుల్ అయినా కూడా జనాలు ఎప్పుడూ రద్దీ రద్దీగా వస్తూనే ఉంటారు. నాకు ఆ రథం లోపల ఉన్న స్వామివారు చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు. ఆభరణాలన్నీ మంచిగా అలంకరించి స్వామివారిని, అమ్మవారిని, లక్ష్మణుని, హనుమంతుడిని వీళ్ళందరినీ మంచిగా ఊరేగింపులో పెట్టారు. పంతులు గారు అయితే మధ్య మధ్యలో జై శ్రీరామ్కి అని చెప్పి అంటా ఉన్నారనమాట. ఈ సాయిబాబా గుడిలో కూడా ఎప్పుడు చాలా ఈవెంట్స్ జరుగుతూనే ఉంటాయి అసలుకి. రాముల వారి ఈవెంట్స్ కానీ, పిల్లలకు సంబంధించిన ఈవెంట్స్ కానీ అన్నీ బాగా జరుగుతాయి అన్నమాట. మా ఫ్రెండ్స్ ఇక్కడ ఎవ్రీ థర్స్డే వాలంటీర్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు అసలుకి. ఇక్కడైతే లేడీస్ మనకి దర్బా ఆడతారు చూడండి, దర్బా ఆడేటట్టు మంచిగా చేస్తున్నారు చూడండి. నాకు శ్రీరామనవమి అంటే గుర్తొచ్చేది మా ఇంటి దగ్గర చీరాల్లో మా ఇంటి దగ్గర ఈ నాగేశ్వరరావు గారి కొట్టు, ఈశ్వరమ్మ కొట్టు అని ఒక కొట్టు ఉండేది అనమాట, కిరాణా షాపు. వాళ్ళది ఇది. వాళ్ళ కొట్టు ఎదురుగానే సీతా శ్రీరాముల వారి పందిరేసి శ్రీరామనవమి బాగా చేస్తారు. నాకు పానకం వడపప్పు అనేది బాగా గుర్తు. ఎండాకాలంలో వస్తుంది బాగా, ఎప్పుడు ఎండగా ఉన్నప్పుడు బాగా చేస్తారు. మీ ఊర్లో శ్రీరామనవమి మీరు ఎట్లా చేసుకుంటారో కమెంట్స్లో తెలపండి. ఇక్కడైతే శ్రీరామనవమి కన్నా కూడా ఊరేగింపు వేడుకలు బాగా బాగా అంటే బాగా జరుగుతుంది. లేడీస్ అయితే డాన్స్లు వేసి బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు చూడండి.
మేళం వాయించేది అంటే చిన్నపిల్లలు చూడండి, పెద్ద పెద్ద ఆడోళ్ళు, చిన్నపిల్లలు, లైక్ 9 ఏళ్ళు 10 ఏళ్ళు ఉన్న పిల్లలు కూడా వాయిస్తారు. గుడి చుట్టూతా ఒక రౌండ్, అంటే ఒక ఉత్సవాన్ని ఊరేగింపు చేయాలని చెప్పి గుడి చుట్టూతా ఒక రౌండ్ వేస్తారు. ఆ ఊరేగింపునికి నాకు బాగా అనిపించింది. అంటే ఎంతమంది వాలంటీర్లు వచ్చి రథాన్ని తాడుపట్టుకొని లాగుతున్నారు, జై శ్రీరామ్ అంటున్నారు, ఓం సాయి అంటున్నారు. ఇది గుడి ఎంట్రన్స్ అనమాట. నాకైతే బాగా అనిపించింది. మా అమ్మగారికి అయితే చాలా కొత్త ఫీలింగ్. అసలుకి మన ఊర్లో జరిగిన ఊరేగింపు కన్నా చాలా బాగుంది, స్వామివారి కళ్యాణం చూసినట్టే అనిపిస్తుంది అని చెప్పి అన్నారనమాట.
ఇక్కడే ఉండాలి.
ఇలాంటి అమెరికాలో జరుగుతాయని చాలామంది భారతీయులకు తెలియదు అనమాట. ఇలాగ అమెరికాలో రకరకాల పండుగలకి ఎట్లా జరుపుకుంటారు, ఇంకా ఏమైనా కొత్తగా చేస్తారా అని మీరు తెలుసుకోవాలనుకుంటే please like, share and subscribe. ఒకవేళ మీరు కనుక ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే ఇంటి పక్కన ఉన్న బాబాయ్ గారినో, ఇంటి ఎదురు ఉన్న పిన్ని గారినో, లేకపోతే మీ అబ్బాయినో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you for watching. ఇప్పుడైతే స్వామివారి విగ్రహాలని రథంలో నుంచి తీసుకొని గుళ్ళోకి వెళ్తున్నారనమాట. గుళ్ళోకి తీసుకెళ్తూ పంతులు గారు సాయినామం చెప్తున్నారు. చాలా మంచిగా అనిపించింది. అదే సాయిబాబా వారిని ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. వెనకాల రాములు వారి విగ్రహం స్క్రీన్, స్వామివారికి దండం పెట్టుకుంటుంది మా అమ్మగారే. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ do comment అండి. Thank you for watching.